ఉన్నటువంటి గ్రామస్తులు ఈ ప్రభుత్వం పట్ల చిత్తశుద్ధితో ఉన్నారా లేకపోతే చాలా మండిపడుతున్న పరిస్థితులు గురించి మీరేం చెప్పదలుచుకున్నారు ఈ విషయంలో?
సూటిగా చెప్పాలంటే నిజంగా ఎవరు ఈ రాష్ట్రంలో గ్రామంలో అన్నం తినే ప్రతి వ్యక్తి కూడా ఇవాళ రేవంత్ రెడ్డి అంటేనే చీదరించుకుంటున్నారు. రేవంత్ రెడ్డి అంటేనే దుర్మార్గుడు, చిత్తశుద్ధి ఎవరికి లేదు. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి మీద నమ్మకం పోయింది. రేవంత్ రెడ్డి అంటే దొంగ, లంగ, లఫుటు, నయవంచన, మోసం, కుట్ర. ప్రతి రైతుని ప్రతి ప్రతి పౌరుని కానీ మీరు గ్రామాల్లో పోయి ఎంత గోసపడుతున్నారంటే మామూలుగా గోసపడలేదు. రేవంత్ రెడ్డి మీద ఎవరికి అరగుండెంత గాడిద గుడ్డెంత లేదు.
అంటే కొడంగల్ నుంచి రేవంత్ రెడ్డి గెలిచిండు కదా, అక్కడ ఎక్కువ ప్రేమ ఉండొచ్చు కదా రేవంత్ రెడ్డి మీద.
ప్రేమ ఉంటే లగచర్లో చూస్తారు కదా, రైతులని రైతులని జైలు వేసినటువంటి పాలన ఏమన్నా చూసినామా? మరి నీ నీ కొడంగలే కదా. మరి రై రైతులనే జైలు వేస్తున్నావు అంటే నువ్వు ఎవరికి విలువ ఇస్తున్నావు? నిన్ను ఎట్ట నమ్ముతారు వాళ్ళు? వాళ్ళు పాపము ఏదో మనవోడు కదా, ఏదో సరే కొడంగలోడు ఏదో ముఖ్యమంత్రి అవుతున్నాడు అని ఏదో పాపానికి వాళ్ళు చూ చేసినారు. మరి అటువంటి వాళ్ళని నువ్వు అట్లా చేయడం ఎంతవరకు సమంజసం? మరి వాళ్ళని ఎట్లా చూసుకోవాలి నువ్వు? మరి ఇవాళ ఆ రకంగా దెబ్బలు కొట్టి ఇవాళ అర్ధరాత్రి పోతే వేసుకుపోయి లగచర్ల కానీ ఫార్మా కంపెనీ కానీ ఇవన్నీ పెద్ద ఎత్తున కూడా మోసం అంటే దోచుకుంటున్నావు మొత్తం కొడంగల్ అంతా. నిన్ను నమ్మే పరిస్థితి లేదు. ఏ గ్రామ సభలో కూడా ప్రతి ఇవాళ రాష్ట్రంలో జరిగినటువంటి పన్నెండు వేల ఐదు వందల పైన ఉన్నటువంటి గ్రామ పంచాయతీల్లో కూడా నువ్వు ఎక్కడైనా సరే ఏ రైతు కూడా ఏ ప్రజలు కూడా సంతృప్తి లేరు. ప్రతి తాన నిలదీదనే ప్రతి తాన ప్రతి గ్రామ సభలో ప్రతి గ్రామంలో ప్రతి జరిగిన ప్రతి గ్రామ వార్డు సభలో ప్రతి ప్రజలందరూ నిన్ను ప్రశ్నించినారు. ఎక్కడ కూడా ప్రశాంతంగా జరగలేదు. నువ్వు పోలీసుల రాజ్యాన్ని పెట్టుకున్నావు అంతే. ప్రతి గ్రామ ఆయా గ్రామ సభ జరుగుతుంటే ఊర్లో గ్రామస్తుని నేను పోతే కూడా పోలీసులు పెట్టి అడ్డగించే పరిస్థితి ఉంది. అంటే ఎంత దుర్మార్గం. ఇటు దుర్మా ఒక ఊరికి నా నా గ్రామానికి నేను పోతే నన్ను కూడా బంధిస్తావా? ఇది ఎక్కడి పాలన? ఇట్లా ఉంటుంది అంటే వ్యవస్థలో. మరి ఈ రకంగా ఉంది కాబట్టి ప్రజలు కానీ రైతులు కానీ సబ్బండ వర్గాలు కానీ ఎవ్వరు కూడా అసంతృప్తిగా లేనే లేరు లేనే లేరు.
అంటే ఏడాది కాంగ్రెస్ పాలనలో విద్యార్థుల పరిస్థితి ఎట్లుంది? ఎందుకంటే మీరు విద్యార్థి నేత, అదేవిధంగా చూసుకుంటే గురుకుల బాట కూడా.